నమస్తే, welcome to Cube TV. నేను గిరిజ. మనకు Ugadi పండుగ అనగానే మన తెలుగు వారందరికీ కూడా నూతన సంవత్సరం. సో లాస్ట్ ఇయర్ అయితే మనకి క్రోధినామ సంవత్సరం చాలా ఆటంకాలు ఎదురయ్యాయని చెప్పొచ్చు. సో ఈసారి విశ్వవసునామ సంవత్సరం వచ్చేసింది. మరి ఈ విశ్వవసునామ సంవత్సరంలో ముఖ్యంగా మనకు Ugadi అనగానే అందరికీ గుర్తుకొచ్చేది పంచాంగ శ్రవణం. సో ఏ రాశి వారికి ఆదాయం ఎలా ఉంది, రిపీట్. సో అందరికీ కూడా రాశి వాళ్ళకి సంబంధించి ఏ రాశి వారికి ఆదాయం ఎంత ఉంది, ఖర్చులు ఎంతున్నాయి, రాజపూజ్యం ఎంత ఉంది, అవమానం ఎంత ఉంది. సో ఖచ్చితంగా ఈ విషయాలని ప్రతి ఒక్కరూ తెలుసుకోవడానికి చాలా ఆసక్తి చూపిస్తారని చెప్పొచ్చు. అయితే చాంద్రమానం ప్రకారం మనమైతే ఇక్కడ జ్యోతిష్యాన్ని చూసుకుంటాం కదా, మరి కేరళ నాడి జ్యోతిష్యులు వచ్చేసి సూర్యమానం ప్రకారం చూస్తారు. మరి సూర్యమానం ప్రకారం చూసుకున్నప్పుడు ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయి అనేది ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు గురుస్వామి రాజన్ నంబూద్రి గురుగారు ఉన్నారు. మరి వారితో మాట్లాడి కేరళ నాడి జ్యోతిష్యం ప్రకారం సూర్యమానం ప్రకారం ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువు గారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, కేరళ నాడి జ్యోతిష్య ప్రకారం సూర్యమానం ప్రకారం గనక మనం చూసుకున్నట్లయితే మకర రాశి వారికి ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఓవరాల్ గా ఏడాది పాటు రాశిపరంగా ఏ విధంగా ఉండబోతుందంటారు గురువు గారు, తెలియజేస్తారా?
తప్పకుండా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసేవంటి వీక్షకులకు నమస్కారం. అందరికీ మంచి జరగాలి. మకర రాశి వారికి మకర యోగం అంటారు మలయాళంలో, అంటే మహాయోగం. ఆ మహాయోగం అనేది పట్టడానికి అవకాశాలు ఉంటాయి. ఎటువంటి యోగం అంటే వీళ్ళ కనీమిని ఎరగనటువంటి యోగం అనేది కనపడుతూ ఉంది. సో అంతమంది యోగం అనేది కనపడుతుంది. అయితే మకర రాశిలో స్త్రీలకైనా పురుషులకైనా వివాహం కాని వాళ్ళకి వాళ్ళు శుభవార్త వింటారు. వాళ్ళకి కళ్యాణ యోగం రావటం, గురు ప్రవేశించడం వల్ల మంచి యోగదాయకం రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా అద్భుతమైనటువంటి ఫలితం అనేది కనబడుతుంది. అంటే కళ్యాణ యోగం రావటం అనేది జరుగుతుంది. ఆల్రెడీ వివాహం అయినటువంటి భార్యాభర్తల్లో అన్యోన్యత బాగా పెరగడం అనేది జరుగుతుంది. గత సంవత్సరం కోతినామ సంవత్సరంలో బాగా ఇబ్బంది పడినటువంటి మకర రాశి వాళ్ళంతా కూడా ఈ యొక్క సంవత్సరంలో చాలా శుభంగా వార్త వినడానికి అవకాశాలు ఉంటారు. చాలా శుభవార్తలు వింటారు. ఎటువంటి శుభవార్త వింటారంటే ఆటోమేటిక్గా తెలియకుండానే అద్భుతమైనటువంటి వార్తలు వింటారు. సూర్యమానం ప్రకారంగా జరిగేవంటి కేరళ నాడి శాస్త్ర ప్రకారంలో అద్భుతాలు వెలుగు చూడడానికి ఈ యొక్క మకర రాశి వాళ్ళు ఎదురు చూడాలి.
ఓకే గురుగారు. సో మరి మకర రాశి వారి విషయానికి వచ్చినప్పుడు ఇప్పటి వరకు కూడా ఏళ్నాటి శని ప్రభావం వల్ల జరగాల్సిన కార్యక్రమాలు కానీ, శుభకార్యాలు కానీ, సో జాబుల్లో కానీ ఓవరాల్గా చాలా బ్యాడ్ టైం వర్స్ట్గా నడిచిందని చెప్పాలి. సో మనకి ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరం నుంచి సో 29 వరకు కూడా ఏళ్నాటి శని ప్రభావం తగ్గి కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టగానే మార్పులు చేర్పులు జరిగే అవకాశం కనిపిస్తుంది అంటారా మరి?
నేను అదే చెప్పానమ్మా, క్రోధినామ సంవత్సరంత వరకు కూడా వాళ్ళ పడ్డ వంటి ఎల్నాటి శని కావచ్చు, ఇంకేదైనా ప్రభావం గ్రహస్థితి దోషం ఉండొచ్చు. ఈ యొక్క సంవత్సరం నుంచి మీరు శుభవార్తలు వింటారు. అష్టమి దోషము పోతుంది కంప్లీట్గా. పోతూ పోతూ మీకు మంచి మేలు కలిగించి పోతారు. శని దోషం ఏదైతే ఉందో మీకు మంచిగా మేలు కలిగించిపోవడానికి అవకాశాలు కనపడుతూ ఉంటుంది.
ఓకే
చాలా అద్భుతమైన వైబ్రేషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే గురుగారు. సో మరి మకర రాశి వారికి సంబంధించి ప్రత్యేకించి చూసుకున్నప్పుడు వ్యవసాయదారులకి, రైతులకి పంట పరంగా ఎలాంటి లాభం చేకూరే అవకాశం ఉందంటారు గురుగారు?
పాడి పంట చేసే వాళ్ళకి కూడాను చాలా శుభమైనటువంటి వార్త వింటారు. గత 7 సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు. ఎంత ఏది వేసినా ఏది చేసినా చాలా వరకు నష్టపోతూ అన్ని విధాలమైనటువంటి బాధపడుతున్నటువంటి వాళ్ళు అప్పు తీసుకొచ్చి చేసినా కూడా పాడి పంట కూడా పండలేకుండా చాలా బాధపడుతున్నటువంటి వారికి ఈ యొక్క సంవత్సరం నుంచి, ఈ Ugadi నుంచి మంచి శుభవార్త వింటారు. మంచి పాడి పంట పండడానికి కూడా అవకాశాలు ఉంటాయి. మంచి అద్భుతమైనటువంటి యోగదాయకం రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే గురుగారు. సో మరి సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి మకర రాశి వారికి సంబంధించి ఎట్లా ఉండబోతుంది అంటారు?
సినీ తారలు, యాంకర్సు, సినిమా ఆర్టిస్టు వీళ్ళందరూ కూడాను చాలా వరకు కూడాను శుభం జరగడానికి అవకాశం ఉంటుంది. గత సంవత్సరాల్లో బాగా బాధపడినటువంటి వాళ్ళందరూ కూడాను శుభవార్త వింటారు.
ఓకే గురుగారు. సో పొలిటికల్గా చూసుకున్నప్పుడు ఎట్లా ఉండబోతుంది?
వాస్తవానికి నాడి శాస్త్రం, కేరళ నాడి శాస్త్రం ప్రకారంగా, కేరళ జ్యోతిషం ప్రకారంగా చూసుకుంటే పొలిటికల్ వాళ్ళకు కూడా చాలా దిగ్విజయమైనటువంటి యోగదాయకం రావడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళకు కూడాను ఎటువంటి కూడా ఇబ్బంది కలగకుండా వాకు చైతన్యం బాగా పెరగడానికి అవకాశం కనబడుతుంది. వాకు చైతన్యం అనేది చాలా అవసరము. వీళ్ళేంటంటే ప్రతిదినం కూడా ఎవరు ఎదురు వాళ్ళు ఏది చెప్పినా చక్కగా నమ్మేస్తూ ఉంటారు కాబట్టి అటువంటి విషయాల్లో ఎటువంటి మోసపోకూడదు, ఉండకూడదు అని చెప్తున్నాను.
ఓకే గురుగారు. సో మరి స్టూడెంట్స్కి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానివ్వండి, లేదంటే హయ్యర్ పొజిషన్కి వెళ్ళే వాళ్ళకి సో ఎలా ఉండబోతుంది అంటారు?
చిన్నపిల్లలకి బాగా అంటే ఇప్పుడు ఎగ్జామ్స్ టైమ్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి మంచి శుభయోగం కనపడుతుంది. అద్భుతమైనటువంటి ఫలితం అంటే మంచి కనబడుతుంది. ఈ యొక్క శని ప్రభావం పోతూ పోతూ వాళ్ళని మంచి పాస్ చేసి వెళ్ళడానికి అవకాశాలు కనబడుతున్నాయి.
ఓకే గురుగారు. సో మరి వీసా ప్రాబ్లమ్స్తో భయపడే వాళ్ళకి, అంటే వీసా ప్రాబ్లమ్స్ ఇంకా సాల్వ్ అవ్వట్లే కొన్ని ఏళ్ల నుంచి అనుకునే వాళ్ళకి, సో సక్సెస్ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఏమైనా కనిపిస్తుంది?
ఇప్పట్లో ఒక 6 నెలల వరకు అయితే ఎటువంటి వీసాస్ కోసము ప్రయత్నం చేయకండి అమ్మా.
ఒక 6 నెలలు పోయిన తర్వాత ప్రయత్నం చేయండి, మంచి శుభవార్త వింటారు.
ఓకే గురుగారు. సో ఆరోగ్యపరంగా మకర రాశి వారికి, ఎందుకంటే ఆల్రెడీ శని ప్రభావం తగ్గిపోతుంది పూర్తిగా కాబట్టి, సో ఆరోగ్యం విషయంలో ఎలా ఉండబోతుంది అంటారు?
ఆయన పోతూ పోతూ అన్ని మేలే చేసి పోతారు కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి విషయాలు చూసుకుంటే అయితే మాత్రాన కొద్ది జాగ్రత్తగా ఉండాలమ్మా. కొద్ది మెరుగైనటువంటి వైద్యాన్ని తీసుకుంటే సరిపోతుంది.
ఓకే గురుగారు. సో అంటే జర్నీస్, ప్రయాణాల విషయంలో అంటే లాంగ్ టూర్స్ ట్రిప్ వేసే ఛాన్సెస్ ఏమైనా కనిపిస్తున్నాయా?
ప్రయాణానికి చేసే సమయంలో చాలా జాగ్రత్త వహించాలి. కాస్త ఉపగ్రహ దోషం అన్నది ఇక్కడ కనపడుతుంది కాబట్టి ఆ ప్రయాణంలో కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఓవరాల్గా ప్రయాణం చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు.
అయితే గురుగారు, సో ఇందాక మీరు అన్నారు సో వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది అది అనేసి, సో కొన్ని రకాల కలలు నెరవేరే అవకాశం కనిపిస్తుంది అంటారు మకర రాశి.
చాలా వరకు కూడాను మకర రాశి వాళ్ళకి చాలా ఇదిగా ఉంటారు. ఒకటి ఏంటంటే మందకస్తము బాగా ఉంటుంది వీళ్ళకి. మకర రాశి వాళ్ళకి ఏంటంటే కొద్దిగా మందకస్తం అనేది ఎక్కువ ఉంటుంది. ఆ మందకస్తం అనేది పోవాలి. ఆ మందకస్తం పోతే ఆటోమేటిక్గా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి ఆస్కారం కనపడుతుంది. ఏదైనా రేపు చూసుకుందాంలే, ఎల్లుండి చూసుకుందాంలే, అవతల ఎల్లుండి చూసుకుందాంలే, ఇప్పుడే కదా అప్పుడే కదా అనేసి ప్రతిదినం కూడా వాయిదా వేసుకుంటూ ముందుకు సాగుతూ ఉంటుంటారు. సో అటువంటి ఒక సూచనలు రాకుండా ముందుకు సాగుతూ పోతూ ఉంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అవకాశాన్ని ఎప్పుడైనా మనకు వచ్చినప్పుడు దాన్ని వదిలిపెట్టకూడదు, ఏది కూడాను వదిలిపెట్టకూడదు.
ఎస్.
దానికోసం మనం వాయిదాలు వేసుకోవద్దు. అరే ఇప్పుడు ఈ అవకాశం వచ్చింది కదా, ఇప్పుడు కాదు తర్వాత చూద్దామని చేయకూడదు. ఎంత మీరు కష్టపడితే మీరు అంత ఫలితం అనేది లభిస్తుంది.
ఓకే గురుగారు.
నేను ఈరోజు బాగా కష్టపడ్డాను, నాకు లాభం వస్తుందో నష్టం వస్తుందో అటువంటి ఆలోచన పడకూడదు. ఎటువంటి అయినా కూడా మీరు మీ పైన ప్రెషర్ పెడతారు. ఆ రాశి ప్రభావమే అటువంటిది. రాశి పైన ప్రెషర్స్ అనేసి రావటం జరుగుతుంది. వాళ్ళపైన ఎటువంటి అయినా కూడాను అవసరమైన వంటి వర్క్స్ తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మకర రాశి వాళ్ళు ఓవరాల్గా దిగ్విజయం పొందగలుగుతారు. ఈ శని దోషం పోతుంది కాబట్టి, షష్టగ్రహం కూటమి వస్తుంది కాబట్టి దీనివల్ల కాస్త వాళ్ళు మేలు కలగడానికి అవకాశం కనపడుతుంది.
ఓకే గురుగారు. సో మరి అంటే మకర రాశి వారు ఈ ఏడాదిలో ఏలినాటి శని ప్రభావం తర్వాత వస్తుంది కాబట్టి, సో అంటే భూమి కొనుగోలు కానీ లేదంటే ఇల్లు పర్చేస్ చేయటం కానీ అలాంటి ఏమైనా అవకాశాలు కనిపిస్తున్నాయా గురు?
ఒక 3 మాసాలు పోయిన తర్వాత ఇల్లు వాకిలి కొనడానికి బాగా అవకాశాలు ఉంటాయమ్మా. కళ్యాణం శుభయోగం రావడానికి మంచి యోగదాయకమైనటువంటి ప్రభావం కనపడుతుంది.
ఓకే గురుగారు. సో ఓవరాల్గా మకర రాశి వాళ్ళకి నిజంగా అదృష్టం పట్టబోతుంది అంటున్నారు.
బ్రహ్మాండమైనటువంటి యోగం పట్టబోతుంది. తిరుగు చూసే అవసరం లే. వచ్చిన అవకాశాన్ని వదలకుండా ముందు సాగండి. మంచి మంచి అవకాశాలు వస్తాయి. రేపు రానున్న రోజుల్లో మంచి శుభవార్తనే ఉంటారు.
ఓకే గురుగారు. సో ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం చేసుకునే వారికి మంచి ప్రమోషన్స్ ఏమైనా వచ్చే అవకాశం కనిపిస్తుందా మరి?
బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు రావడానికి ఛాన్సెస్ ఉంటాయమ్మా. మీరు శ్రమ పడిన వంటిది వృధా పోదు. తప్పకుండా మీరు కష్టపడిన వంటిది మీకు ఫలితం అనేది రావటం అనేది జరుగుతుంది.
ఓకే గురుగారు. సో మరి మకర రాశి వారు ఈ విశ్వవస్తునామ సంవత్సరంలో ఈ ఏడాది పొడవునా కూడా ఏ దేవత ఆరాధన చేస్తే మంచిది?
శ్రీ వెంకటేశ్వర స్వామి నామస్మరణ చేసుకోవడం, జపించడం మంచి విశేషమైనటువంటి ఫలితం రావడానికి మంచి అవకాశాలు ఉంటుంది. స్వామివారికి ప్రతి శనివారం నాడు విష్ణు సహస్రనామం చదివి స్వామికి తులసి ఆకుతో అర్చన చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. ప్రతి శనివారం రోజు అక్కడ మన బియ్యం పిండితో తయారు చేసినటువంటి ప్రమిద ఉంటుంది. దాంట్లో ఆవు నెయ్యి వేసి చక్కగా స్వామివారికి దీపార్థన పెట్టండి. ఆ చుట్టూ అరటిపండ్లు కోసి ముక్కలు పెట్టి స్త్రీలైన పురుషులైన ఎవరైనా కూడా అరటాకులో అందులో ఆవు నెయ్యి వేసి చక్కగా దీపం పెట్టండి. అది ఎట్లా చేస్తారంటే బియ్యపిండితో మన ప్రమిదలు చేస్తారు కదా, చాలా మట్టుకు ఆవిరి పెట్టి ఆ రకంగా చేసి పెట్టుకోండి.
అవును.
ఒకవేళ మాకు అది వీలు పడట్లేదు, పురుషులు ఎవరైనా బ్యాచిలర్స్ ఉన్నారు ఎవరు ఉన్నారు అనుకుంటే మట్టి ప్రమిదతో స్వామివారి ఒక గజస్తంభం ముందు ఆవు నెయ్యి వేసి చక్కగా దీపారాధన పెట్టి స్వామివారికి 11 ప్రదక్షిణ చేసుకోండి. అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది.
ఓకే గురువుగారు, మరి ఫైనల్గా ఎలాంటి దాన ధర్మాలు చేస్తే మకర రాశి వారికి ఈ ఏడాది బాగా కలిసి వస్తుంది అంటారు?
ఎప్పుడైనా అష్టమి శని పోతుంది కాబట్టి వీళ్ళు నువ్వులు దానం చేయటం చాలా విశేషము. శనివారం నాడు బ్రాహ్మణునికి దానం చేస్తే అద్భుత ఫలితం లభిస్తుంది.
ఓకే గురుగారు, సో ఓవరాల్గా మకర రాశి వారికి చాలా బాగుంది అని అంటున్నారు. సో మకర రాశి వారు ఈసారి చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు గుడ్ టైం కోసము. సో ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, చేయాల్సినటువంటి విధి విధానాల గురించి కూడా చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.
నమస్తే.